ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు అమ్మడం నేరమని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా అధ్యక్షులు వెన్ను వేణు అన్నారు. నెల్లూరు జిల్లా టీపీ గూడూరు మండలం సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ వద్ద ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి అధిక ఫీజులు వసూలు చేస్తూ పాఠ్యపుస్తకాలను కూడా అధిక ధరలకి విక్రయించడం దారుణమన్నారు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి పలు సమస్యలను వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు దేవేంద్ర, జిల్లా నాయకులు యజ్ఞేష్, దివేష్, యశ్వంత్, బాబీ, సుకుమార్, నాగేంద్ర, వంశీ, లోకేష్, యోషిక్, మైకేల్ తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాలు అమ్మటం సిగ్గో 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 విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకంగా పాఠ్య పుస్తకాలు అమ్మటం సిగ్గో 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 విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకంగా పాఠ్య పుస్తకాలు అమ్మటం సిగ్గో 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 విద్యను వ్యాపారీకరణ చేయటం సిగ్గో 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 విద్యను వ్యాపారం చేయటం సిగ్గో సిగ్గో. రద్దు చేయాలి, రద్దు చేయాలి సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఇంటర్నేషనల్ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ నడపకూడదు, నడపకూడదు, నడపకూడదు. ఇంటర్నేషనల్ స్కూళ్ళు నడపకూడదు, నడపకూడదు. రద్దు చేయాలి, రద్దు చేయాలి సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. సిగ్గో సిగ్గో అధిక ఫీజులు వసూలు చేయటం సిగ్గో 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 అధిక ఫీజులు. వాటికి సంబంధించి చెక్ చేద్దామని వచ్చాం. పుస్తకాలు అంటే పార్టీ పుస్తకాలు కాదు, పాఠ్య పుస్తకాలు అంటే బుక్స్, టెక్స్ట్ బుక్స్, School books.
పాఠ్య పుస్తకాలా? Okay okay. ఆ,
వాటికి సంబంధించి అమ్ముతా ఉన్నారు అనేది సమాచారం.
ఆ.
వాటికి సంబంధించి మాట్లాడదాం, అట్లాగే చూసి వెళ్దామని.
బుక్స్ అయితే ఎక్కడైనా దొరుకుతాయి. స్టేట్ బోర్డ్ స్కూల్స్వి బుక్స్ మనం డైరెక్ట్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. C B S E syllabus, private M N C companies books అన్ని దగ్గర దొరకవు.
అవును, నాకు తెలుసు, నాకు తెలుసు.
స్టేట్ వాళ్ళు అమ్మరు.
కానీ లాస్ట్ గవర్నమెంట్ మీకు తెలుసు తెలుసు ఉంటుంది సార్, మూడు కేంద్రాలు నిర్వహించారు నెల్లూరు జిల్లాలో, మూడు చోట్ల మున్సిపల్ అవు అట్లా నిర్వహించినప్పుడు అక్కడే సిబిఎస్ఈ సంబంధించి కూడా బుక్స్ ఇవ్వాలని చెప్పి last government last time government ఉన్నప్పుడు డిమాండ్ చేసి అడిగినప్పుడు వాళ్ళు కేటాయించి ఇచ్చారు సిబిఎస్ఈ బుక్స్ సంబంధించి.
ఆర్టీసీ దగ్గర ఒకటి. ఆ.
అట్లాగే స్కూళ్ళు సంబంధించి ప్రైవేట్ స్కూళ్ళు యాజమాన్యాలతో మాట్లాడి, అంటే మీ మీ మీతో మాట్లాడారో తెలియదు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఇస్తుందంటే, ఇప్పుడు ఒక సబ్జెక్ట్కి ఏదో ఒక పర్టికులర్ బుక్ ఇచ్చేస్తారు తెలుగు. ఇక్కడ ఇక్కడ ఏం చేస్తారంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క డిసైడ్ డిసైడ్ చేస్తారు. ఇప్పుడు తెలుగుకి ఒకసారి కంపెనీ ఉంటే, హిందీకి ఒక కంపెనీ ఉంటుంది, ఇంగ్లీష్ ఒక కంపెనీ ఉంటుంది.
సరే,
కంటెంట్ ఏది బాగుంటే దాన్నే సెలెక్ట్ చేసుకుంటాం మనం.
అవునులేండి,
అవన్నీ మనకు సంబంధించి గవర్నమెంట్ అమ్మదు. మనం చెప్పినాము మీరు మాకు ప్రొవైడ్ చేయాలి కదా అని, we will look it this అంటారు, కానీ వాళ్ళు ఏం చేయరు మళ్ళా.
అవునులేండి.
ఉమ్.
దీని మీద మీరు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లన్నీ కూడా ఎవరు మనం ఇంటర్నేషనల్ స్కూల్ అనే బ్రాండ్ పెట్టుకుని అడుగుతున్నాం.
ఆ, ఆ, ఆ.
ఇట్లా ఇంత పెద్ద స్కూల్ ఉన్నప్పుడు మనం డిమాండ్ చేసి గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉంటారో అడిగితే వాళ్ళు కనీసం స్పందన చూపిస్తారు. మన మన సైడ్ నుంచి మనం ఏదో మనకు ఒక వ్యాపారం జరుగుతుంది కదా అని మనం అట్లా వదిలేసి మన పని మనం
ఉమ్. వ్యాపారం అని ఏం కాదు, ఇంకా వాళ్ళు ఇంకా సప్లై చేయనప్పుడు ఇంక మేమే ఇంకా దాన్ని చ- ముందుకి స్టెప్ వేయాల్సి వస్తా ఉంది.
వా- వాళ్ళంటూ ఇదిగో ఈ కంపెనీస్ బుక్స్ ఇక్కడ ఉన్నాయి ఫలానా చోట, మీరు దానికి పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ బుక్స్ అంటే మేము గవర్నమెంట్ నుంచే తెచ్చుకుంటాం.
అవునండి, ఆల్రెడీ మేము కూడా ఏదైతే మీ సైడ్ నుంచి కూడా మేమే అడగడం అంటే ప్రైవేట్ స్కూల్లో అమ్మేదానికి లేదు చట్ట ప్రకారం, మీరు దాన్ని ఎంకరేజ్ చేస్తామంటే అది సరికాదని చెప్పి డిఈఓ గారిని కలిసి ఖచ్చితంగా కూడా ఈ బుక్స్ ఏదైతే ఉన్నాయో వీటి కేంద్రాలు ఏర్పాటు చేయాలి.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏర్పాటు చేయని పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా మేము ఆందోళన చేద్దాం అని చెప్పి వాళ్ళు తెలియజేసాం. అందుకోసం ఈరోజు ఈ విధమైనటువంటి డ్రైవ్, బుక్స్ అమ్ముతున్నారా లేదా, ఏదైనా కేంద్రాలు కేటాయించారా లేదా, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ఇంకొక చిన్న విషయం, ఇక్కడ మనం ఏదైతే ఫీజులోనే ఫుడ్ పెడతాం స్టూడెంట్స్ పెడుతున్నారు ఉంది అని చెప్పి చెప్పుకొచ్చాం.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రస్తుతం ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి ఫుడ్ క్వాలిటీ తగ్గించేస్తున్నారు అని సమాచారం వచ్చింది.
ఉమ్. క్వాలిటీ తగ్గించేది ఏం లేదండి. ఇప్పుడు ఎవరు వండారు, ఇప్పుడు ఎవరు వండుతున్నారు. కాకపోతే ఏంటంటే పిల్లలు కొత్తగా న్యూ అడ్మిషన్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఇళ్ళకాడ అలవాటు పడిపోయి ఇక్కడ ఇక్కడ తినాలంటే కొన్ని ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే అందరు స్టూడెంట్స్ ఒకేలా ఉండరు.
అవునవును,
సో దానికి తగ్గట్టు కర్రీస్ అవన్నీ ఉంటాయి. కొందరు అలవాటు పడతారు, కొందరు అలవాటు పడలేరు. ఆ, అందుకని చెప్పి అవి కొద్దిగా అలిగేషన్స్ దానివల్ల అంతే.
ఓకే. అదే సార్, అవన్నీ కూడా కొద్దిగా మీరు దృష్టి పెట్టి కొద్దిగా పనిచేయాలి ఆ ప్రాబ్లమ్స్ మీద.
ఆ, ఓకే ఓకే ఖచ్చితంగా. అందుకని మేము కూడా ఈ ఇయర్ ఆప్షన్ ఇచ్చాం.
ఓ
మ్యాండేటరీ మేము చేయలేదు. ఒకవేళ ఇన్ కేసు మీకు వద్దు అనుకుంటే మీరు క్యారేజ్ కూడా తెచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం అని కూడా పేరెంట్స్ కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం ఆల్రెడీ.
ఓకే అలాగే ఫీజులు కూడా దాదాపు ఈ అకాడమిక్ ఇయర్ పెంచారు, దాదాపు ఫైవ్ థౌజండ్ సంథింగ్ పెంచారు అని చెప్పి సమాచారం.
ఉమ్, ఉమ్, ఉమ్. పెంచారు అంటే క్లాస్ ప్రమోషన్ అయినప్పుడు ఖచ్చితంగా అనేది ఫీజు అనేది కొద్దిగా ఇంక్రీజ్ అవుతుందండి. క్లాస్ ప్రమోషన్ అయినప్పుడు అంటే up to three thousand three five అదే త్రీ ఫైవ్ వరకు ఉంటుంది.
ఎంత ఉంటుంది సార్ ప్రమోషన్ అయినప్పుడు? Two three five K above చెప్తారు.
అది హయ్యర్ సెక్షన్ బట్టి, క్లాస్ని బట్టి. ఇప్పుడు టెన్త్ వాళ్ళకైతే ఖచ్చితంగా ల్యాబ్స్ అవి ఇవి ఉంటాయి.
ఇప్పుడు ఏ క్లాస్ నుంచి అట్లా పెరుగుతుంది సార్ అమౌంట్ అనేది?
ఏది ఫోర్త్ ఫోర్త్ నుంచి అట్లా ఫోర్త్కి సెవెంత్ టెన్త్ అలాగా.
ఫోర్త్ ఫైవ్ నుంచి అమౌంట్ అనేది పెరుగుతుంది. నా పేరు నరేంద్ర, ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగర ప్రాంతం అలాగే రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రైవేటు మరియు కార్పొరేటు విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అక్రమంగా పాఠ్య పుస్తకాలు పాఠశాల ప్రాంగణంలో అమ్మటాన్ని ఈరోజు ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తూ, అలాగే విద్యా సంస్థల్లో వ్యాపారాన్ని అరికట్టి ఏవైతే విద్యార్థులకి అవసరమైనటువంటి నిత్యావసరాలు ఈ రోజు దాదాపు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు అన్ని కూడా పాఠశాల యొక్క ప్రాంగణంలో అధిక ఫీజులు పెట్టి పెద్ద ఎత్తున ఈరోజు వ్యాపారాన్ని నిర్వహిస్తా ఉన్నాయి. వీటిని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారులైనటువంటి డిఈఓ గారికి పలుమార్లు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అలాగే ఈ యొక్క విద్యా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి పాఠ్య పుస్తకాలు అమ్మకుండా చూడాలి. అట్లాగే యూనిఫామ్ ఈ విధంగా వ్యాపారాలు జరగకూడదు. అట్లాగే విద్యా హక్కు చట్టానికి విరుద్ధంగా ఏవైతే ఈ రోజు ఈ విధంగా నడుపుతున్నటువంటి స్కూళ్ళన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలా. అలాగే విద్యా హక్కు చట్టం ప్రకారం ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి పాఠశాలల్లో ఫీజు పెంపు, అలాగే విద్యను వ్యాపార దిశగా మారుస్తున్నటువంటి ప్రైవేటు మరియు కార్పొరేట్ పాఠశాలల్లో ఏవైతే ఉన్నాయో వీటి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఏదైతే తోటపల్లిగూడూరు మండలంలో ఉన్నటువంటి సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతో ఈరోజు సిబిఎస్ఈ స్కూల్ ఒకటి నడుస్తా ఉంది. అయితే ఈరోజు ఏదైతే ఇంటర్నేషనల్ పేరుతో ఏ ఏ విధమైనటువంటి స్కూల్లో ఇంటర్నేషనల్ లేదా ఒలింపియాడ్, ఐఐటి వంటి పేర్లతో స్కూళ్ళు నడపకూడదు. ఈ విధమైనటువంటి చర్యలకు ఏదైనా స్కూళ్ళు పాల్పడితే వీటిపైన ఖచ్చితంగా కూడా ఎస్ఎఫ్ఐ చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సింహపురి విద్యా సంస్థలకు సంబంధించి అక్కడ మేనేజ్మెంట్ తో ఈ సమస్య అన్నిటి మీద కూడా మాట్లాడటం జరిగింది. ఏవైతే పాఠశాల యొక్క ప్రాంగణంలో పాఠ్య పుస్తకాలు అమ్మటం, అలాగే వ్యాన్లకు సంబంధించి ఫిట్నెస్, విద్యార్థులు ఇబ్బందులు పడకుండా సంఖ్యకు వ్యాన్ సంబంధించి సంఖ్యకు మించి విద్యార్థులను ఎక్కించకూడదని చెప్పి ఈరోజు ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా విద్యా ఈ యొక్క పాఠశాల సిబ్బందికి ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఈ వ్యాపారాన్ని వీడకుండా ఈ విధమైనటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ముందుకు ఈ విధంగా తీసుకెళ్తే ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే జిల్లా అధికారులు అయినటువంటి డిఈఓ గారు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకొని ఇప్పటికైనా ఈ విధమైనటువంటి పాఠశాలలు ఏవైతే నడుపుతున్నారో ఈ పాఠశాలల్లో అక్రమంగా పాఠ్య పుస్తకాలు అమ్మటం, అట్లాగే అధిక ఫీజులు వసూలు చేయటం, ఈ సమస్యల పైన జిల్లా అధికారి అయినటువంటి డిఈఓ గారు వెంటనే స్పందించాలని చెప్పి పలుమార్లు లేఖ ఇచ్చినా అర్జీలు ఇచ్చినా ఈయన స్పందించకపోవటం అనేది సిగ్గుచేటు. ఏదైతే ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారిగా ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తున్నారంటే ఖచ్చితంగా కూడా విద్యార్థులకి ఖచ్చితమైనటువంటి న్యాయం జరిగే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవాలి. కానీ ఈరోజు నిమ్మక నీరెత్తినట్టు ఈరోజు నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి కనీసం స్పందించకపోవడం సిగ్గుచేటు. దీన్ని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే విద్యాశాఖ అధికారి ఇప్పటికైనా మేల్కొని ఈ విధమైనటువంటి సమస్యలపై చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా కూడా ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా అధికారి యొక్క కార్యాలయం కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.